మంత్రాలయం అరవై ప్లస్ పేరుతో పూర్వ విద్యార్థులు narasaraopet SSN కళాశాలలో సమ్మేళనమయ్యారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శాసనసభ్యులు చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. విద్యాదానం అన్ని దానాల్లో కన్నా గొప్పదని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పేర్కొన్నారు. ఆదివారం స్థానిక కళాశాలలో ఏర్పాటు చేసిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొని మాట్లాడారు. అరవై సంవత్సరాలు దాటిన వారితో పూర్వ విద్యార్థుల సమ్మేళనం నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. నేటి ఐఏఎస్, ఐపీఎస్, డాక్టర్లు, ఇంజనీర్లు ఒకనాటి రైతు బిడ్డలేనని అన్నారు.
నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్న వారందరూ కూడా పూర్వ విద్యార్థులు. మిత్రాలయం, మిత్రాలయానికి క్షేత్రాలయం అనేది ఎస్ఎస్ఎన్ కాలేజ్ గుర్తుపెట్టుకోండి. మరి ఇక్కడ ఉన్న ఎనభై ఐదు ఏళ్ళ నుంచి తొంభై ఏళ్ళ దాకా వయసు వచ్చిన వాళ్ళు ఉన్నారు, వయసులో చిన్నవాళ్ళు ఉన్నారు, గురువులకు గురువులు ఉన్నారు, గురువులకు శిష్యులు ఉన్నారు. అంటే ఎస్ఎస్ఎన్ కాలేజ్ అంటేనే ఒక దేవాలయం మొదటి నుంచి కూడా. ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఎస్ఎస్ఎన్ కాలేజీకి ఆంధ్ర రాష్ట్రం మొత్తం నుంచి రాయలసీమ, చిత్తూరు, నెల్లూరు ఎక్కడి నుంచో వచ్చి అందరూ కూడా ఇక్కడ చదువుకునేవాళ్ళు. ఈ కళాశాల యొక్క గొప్పతనం అనేది ప్రతి విద్యార్థికి తెలుసు. విద్యకి ఆ గౌరవం అలా ఉండేది. ఆ రోజుల్లో వ్యవసాయాన్ని చూసుకునేవాళ్ళం, మట్టి మిద్దెల్లో పూరు గుడిసెలో ఉండేవాళ్ళం. రైతు బిడ్డలు అందరూ కూడా వచ్చి ఏదో విధంగా చదువుకుందాము. మా టీచర్లు అందరూ కూడా నా దగ్గరికి ఎక్కువ మంది వస్తుంటారు. నాకు ఎప్పుడు కూడా చిరకాల పరిచయం ఉంది. మరి తర్వాత కాలక్రమేణా రెండు వేల పంతొమ్మిదిలో రాజకీయాలకు రావడం జరిగింది. ఓడిపోయాను. అయినా కానీ నేను ఎప్పుడు కూడా భయపడలేదు, ధైర్యంతో ముందుకెళ్ళాను. కష్టాన్ని నమ్ముకున్నాను. చిన్నప్పటి నుంచి కూడా కష్టమే మాకు, రైతు బిడ్డలం కాబట్టి కష్టం అనేది మాకు తెలుసు, ధైర్యం తెలుసు కాబట్టి అదేవిధంగా ముందుకెళ్ళాము. మళ్ళీ ఎక్కడైతే కింద పడ్డామో, ఎక్కడైతే ఓడిపోయా చేయటం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమంలో సుబ్రాయ్ గుప్తా గారు కానీ, మన కపిల విజయ్ కుమార్ గారు, మా వరదయ్య, ఇట్లా చాలామంది అజ్ఞాత వ్యక్తులు మాకు దగ్గరుండి నాకు అండగా ఉండి నన్ను ఎమ్మెల్యేగా చేసినందుకు నిజంగా నేను గర్వపడుతున్నాను.